ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఒకటో యోహాను రెండో అధ్యాయము పదిహేడవ వచనము. లోకమును దాని ఆశలు గతించిపోవును, కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచును. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఏదో ఒక రోజు నశించిపోతాయి, కానీ దేవుని మాట మాత్రం నిరంతరము నిలుచునని దేవుని వాక్యము తెలియచేస్తుంది. దేవుని వాక్యం నిరంతరం నిలిచేదిగా ఉంటుంది. మరి ఆయన వాక్య ప్రకారము ప్రవర్తించు మనము, ఆయన వాక్యానుసారం నడుచుకునే మనము, ఆయన వాక్యంలో ఉన్న మనము, ఆయన చిత్తాన్ని జరిగించు మనము నిరంతరము నిలుస్తామంట, నిరంతరం ప్రకాశిస్తాము. మరి నిరంతరము ప్రకాశించే వ్యక్తులుగా కూడా ఉంటాము. ఆయన ఆయన చిత్తాన్ని జరిగించేవారుగా ఎవరైతే ఉంటారో వారు నిరంతరం నిలుస్తారంట. ప్రభువు తెలియచేస్తున్నాడు. ఆయనే మన ఎడల కృప చూపగల దేవుడై ఉన్నాడు. దేవుడు మనకు సదాకాలం తోడండి నడిపించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, కొందనం చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, నీ చిత్తము జరిగించువారుగా ప్రతి ఒక్కరిని ఉంచమని, నీ సాక్షులుగా జీవించు భాగ్యము దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Shalom.